AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది AmmaPremaFamily channel. Subscribe చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే.
ఈ పోస్టు ఎవరిని ఉద్దేశించి కాదు. బంధాలన్నీ అద్దం లాంటివే, పగిలేదాకా ఒకే ముఖం, పగిలిందో చాలా ముఖాలు కనిపిస్తాయి. ప్రేమ కాస్త పగగా మారిపోయేంతలా అని చూసి తట్టుకోవడం అందరి వల్ల కాదు. ఒకరు మారిపోయారు అంటే ఆ మార్పు ఎంతమంది కారణమో ఎవరికీ అర్థం కాదు. మార్పు అనేది సహజం. మారకపోతే గతానికి వర్తమానానికి తేడా ఉండదు. కొందరు పరిస్థితిని బట్టి మారుతూ ఉంటారు, కొందరు మనుషులను బట్టి మారుతూ ఉంటారు. మనుషులను బట్టి మారినా, పరిస్థితిని బట్టి మారిన మార్పు అనేది మనుషుల్లో కలుగుతుంది. ప్రేమను తీసుకున్నప్పుడు బాధ కలగదు, పగని తీసుకున్నప్పుడు బాధ కలుగుతుంది. అతి ప్రేమ పగగా మారే అవకాశం చాలా వరకు ఉంది. అత్యంత ప్రమాదకరమైనది ఏదైనా ఉంటే అది ప్రేమ మాత్రమే. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, ప్రేమ పోతే జీవితాలే తారుమారైపోతాయి. ప్రేమించే ముందు, ప్రేమను కోల్పోయే ముందు ఒక్కసారి ఆలోచించండి. ఎలా ఉందండి కొటేషన్? నచ్చిందా? నచ్చితే మరి AmmaPremaFamily ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి లైక్ చేయండి. న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. AmmaPremaFamily ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
కవిత్వం నచ్చిందా? నచ్చితే AmmaPremaFamily ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మరిన్ని మంచి మంచి కవిత్వాలు మీరు వినవచ్చు. ప్లేలిస్ట్లో AmmaPremaFamily playlist ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు మంచి మంచి కొటేషన్స్ ఇలాంటివి మీరు చూడవచ్చు. Thanks for watching. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో నవలలు కూడా ఉన్నాయండి, మీరు ఎంజాయ్ చేయొచ్చు. షార్ట్స్లో సాంగ్స్ అవైలబుల్లో ఉన్నాయి. Thank you. Please subscribe.